అఖిల భారత కాంగ్రెస్ కమిటీ నూట ముప్పై తొమ్మిదవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఏలూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు రాజనాల రామ్మోహన్ రావు గారు సేవాదళ్ గౌరవం వందనం స్వీకరించి త్రివర్ణ పతాకాన్ని ఎగురవేశారు. అనంతరం కేక్ కట్ చేసి మిఠాయిలు పంచి ఘనంగా వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా రాజనాల మాట్లాడుతూ దేశ సమగ్రతకు, ప్రజాస్వామ్యానికి ఆనాటి కాంగ్రెస్ పార్టీ నాయకుల యొక్క ఆత్మ త్యాగాలు, పోరాట పటిమలు స్వతంత్రం సాధించిన వంటి ఘనత వారి యొక్క ఆశయాలకు అనుగుణంగా దేశంలోని ప్రతి పౌరుడు కూడా నడుచుకోవాలి అని, దేశ భద్రతకు తిరిగి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని, అందుకోసం ప్రతి కార్యకర్త కూడా సైనికుల పనిచేయాలని, దేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటేనే మత, కుల, వర్ణ విచక్షణ లేకుండా సౌభ్రతత్వం, సమానత్వంతో ప్రజలు కలిసి ఉంటారని ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పీసీసీ ప్రధాన కార్యదర్శి గౌతు సత్యేంద్ర, యూత్ కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి కొల్లి రామ్సూరిరెడ్డి, జిల్లా జనరల్ సెక్రటరీ గౌడు రంగబాబు, దండుబోయిన చంద్రశేఖర్, నగర కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి Pratap Bala Venkata Subrahmanya Sharma, B C C L president Y V Malleswararao, S C C L president Nalagatla Anil Manikyam, మండల కాంగ్రెస్ అధ్యక్షులు ఉప్పు మురళీకృష్ణ, నగర కాంగ్రెస్ కిసాన్ సెల్ అధ్యక్షులు కొమ్మన సాంబశివరావు, ఎస్ గణపతిరాజు, నగర కాంగ్రెస్ కార్యదర్శి why Nagendra, Sevadal Subbarao, media ప్రతినిధి సతీష్ రాయల మరియు కాంగ్రెస్ పార్టీ వివిధ విభాగాల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కాదు కాదు,
సీనియర్ నాయకులు,
పిసిసి ప్రధాన కార్యదర్శి మన కూడా ఈ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జాయిన్ అయిన సందర్భంగా ఆయనకి కేకు, ఆయన గతంలో కూడా కార్పొరేటర్ టికెట్ అవన్నీ ఇవ్వడం, కాంగ్రెస్ పార్టీ సేవలు అందించారు. మధ్యలో బయటకు వెళ్ళడమే జరిగింది ఆయన.
మన ఇవాళ రాయనాల రామ్మోహన్ రావు జిల్లా ప్రెసిడెంట్ గారు అందరి సమక్షంలో జాయిన్ అయినందుకు చాలా ఆనందంగా ఉంది.
అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నూట ముప్పై తొమ్మిదవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మరి ఏలూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు శ్రీ రాజనాల రామ్మోహన్ రావు గారి ఆధ్వర్యంలో మరి ఏలూరు జిల్లా కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ జెండా ఆవిష్కరించి అనంతరం కేక్ కట్ చేసి మరి ఈ వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు కూడా అధికారమే పరమావధిగా పుట్టిన పార్టీలు అయితే, ఈ దేశంలో ప్రజల కోసం, ఈ దేశ స్వాతంత్రం కోసం పుట్టినటువంటి ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పుకోవడానికి ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్య కార్యకర్తలుగా మేమందరం గర్వపడతా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ వల్లనే మాత్రమే ఈ దేశం ఈ ప్రపంచంలో గర్వంగా నిలబడుతుంది తప్ప మీలాంటి విద్వేషాలు నింపే పార్టీల వల్ల కాదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా మార్పు కోసం ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. ఖచ్చితంగా కాంగ్రెస్ రావాలి, మార్పు రావాలని ప్రతి ఒక్క యువత మనసులో ఈరోజు ఉంది అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ప్రజలందరూ కూడా విసిగి వేసారిపోయారు. ఈ రాష్ట్రంలో కూడా మరి జగన్మోహన్ రెడ్డి ఏదైతే చెప్పాడో సంవత్సరానికి రెండు లక్షలు అన్నాడు, మరి నాలుగు సంవత్సరాలు నాలుగున్నర సంవత్సరాలు అయింది, ఉద్యోగాలు ఇవ్వలేదు. అదేవిధంగా ఒక వాలంటరీ వ్యవస్థ ద్వారా వ్యవహారాన్ని అంతా ఎంత ఇబ్బంది పెడుతున్నాడో, ఇవాళ గెలిచిన ఎమ్మెల్యేలకు కూడా ఏమీ లేని పరిస్థితిలో ఉన్నటువంటి పరిస్థితి. అలాంటి దాన్ని అన్ని కూడా ప్రజలందరూ కూడా అర్థం చేస్తున్నారు. రేపు కాంగ్రెస్ పార్టీకి నాయకత్వం వహించిన రాహుల్ గాంధీ గారికి విజయం విజయం చేకూర్చవలసిన అవసరం, మనందరం కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా గెలిపించవలసిన అవసరం ఉందని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ ఇప్పుడు పిసిసి జనరల్ సెక్రటరీ మన గౌతు సత్యేంద్ర గారు మాట్లాడారు.